ఉదయగిరి ఎమ్మెల్యేగా మేకపాటి రాజగోపాల్ రెడ్డి గెలవాలని, ముఖ్యమంత్రిగా మళ్లీ జగన్ మోహన్ రెడ్డి గెలవాలని స్థానికుల మాటల్లో.
ఉదయగిరి రాజగోపాల్ రెడ్డి గెలిస్తే బాగుంటుంది. జగన్మోహన్ రెడ్డి వచ్చితేనే మా పేదలందరికీ కష్టాలు తీరిపోతాయి. లేకపోతే మమ్మల్ని బాగా కష్టాలు పెట్టి ఎండలకు గాలికి మేము అల్లాడిపోతున్నాము.
గోపాల్ రెడ్డి గెలవాలయ్యాడు మేకపాటి, ఆయనే రావాల.
ముఖ్యమంత్రిగా
జగన్ రావాలి నాయన, నా పెద్ద కొడుకు
పింఛన్ ఇస్తున్నాడా?
ఆయన ఇస్తున్న ఆయన ఈ కొన్ని నేను బతుకుతున్నా. ఆయన ఉండబట్టి మొదలుంటే నాకు కొడుకులు లేరు, కోడలు లేరు. రాజగోపాల్ రెడ్డి గారు గెలవాలి నాయన, నాయన దేవల్ల మహానుభావుడు మా ఆయన ఉండాలి.
ముఖ్యమంత్రి ఎవరు గెలిస్తే బాగుంటుంది?
జగన్ గెలవాల నాయన, నా బంగారు నాయన, ఆయనే రావాలి నాయన. మాకు కూడి పెట్టేదానికి కళ్ళు కాలిపోయిన వాళ్ళకి
పింఛన్ తీసుకుంటున్నావా?
తెచ్చుకుంటున్నాను ఆయన.
ఈ నెల ఎట్ట చేసావు?
ఏం చేస్తాను ఆయన, అందరు పోతుంటే పనిలో పోయినా నాయన, కాళ్ళు లేకపోయా కళ్ళు లేకపోయా.
ఆరోగ్యం బాగుందా?
అదే బాబు నాయన, కాళ్ళు లేవు కళ్ళు లేవు, లేచే కాళ్ళు లేక కడవ నుంచి. నా మహానుభావుడు నా బిడ్డ గెలవాలా, ఆయన పుణ్యాన్ని నేను పూజించాను.
ఆయన గెలిస్తే మాకు సుఖము.
నాకేం కొడుకులు లేరు, ఏమీ లేరు, నాయనే గెలవాలా, నేనే రావాలా, జగనే రావాలా.
ఇంటికి తెచ్చిస్తుంటే గంజో బొంజో.
నా పెద్ద కొడుకు ఆయన మహానుభావుడు
చెప్పు.
నాకు
రాజగోపాల్ రెడ్డి గెలవాలి నాయన, మహానుభావుడు. ఆయన గెలిస్తేనే మాకు కూడు.
జగన్ వస్తే బాగుంటుంది అయ్యా, చంద్రబాబుతో మాకు అక్కర్లేదు. జగన్తో బాగుంది, ఇంటికి తెచ్చి ఇస్తున్నాడు, మేము క్షేమంగా ఉన్నాము. ఆయన దయ మనకి రేషన్ బియ్యము పింఛన్ ఇంటికి తెస్తుండ్రు. ఇప్పుడు మా కళ్ళకు కానీ రాదు, మేము ఒక్కదాన్నే ఉన్నాను, ఎవరు దిక్కు లేదు నాకు. అందుకల్లా మేము బాధలు పడుతున్నాం. ఆడికి పోయి తెచ్చుకోవాలంటే మేము పోయేదానికి నాకు ఎవరు తోడలేదు. అది సంగతి ఉండేది.
ఉదయగిరిలో ఎవరు గెలిస్తే బాగుంటుంది?
జగన్
ఉంటుంది.
జగన్ గెలిస్తే బాగుంటుంది. ఆయన పేరేంది?
మేకప్.
జగన్మోహన్ గెలిచాలా, మాకు సుఖం ఉంది. దేవుడి కల్లాగా ఆయన రెడ్డి, ఆయన బాగుండాలా, ఆయన పుణ్యం.
కావాలి మాకు. ముఖ్యమంత్రి జగన్ రావాలా, మాకు అన్నీ సౌకర్యంగా ఇస్తుంటారు. ఆయన రావాలి మాకు ముఖ్యమంత్రిగా.
పింఛన్లు
పింఛన్లు వస్తున్నాడు ఇంటికి వచ్చి, బియ్యం ఇంటికి వచ్చి ఇస్తున్నారు. మాకు అన్ని ఇబ్బందులు లేకుండా బాగుంటుంది అయ్యా.
ఉదయగిరి ఎమ్మెల్యేగా ఎవరు గెలిస్తే బాగుంటుంది?
ఉదయగిరి ఎమ్మెల్యే
ఉదయగిరి ఎమ్మెల్యే ఎవరు గెలిస్తే బాగుంటుంది?
రాజగోపాల్ రెడ్డి, మేకపాటి
ఓకే, చెప్పా.
మేకపాటి రాజగోపాల్ రెడ్డి వస్తే బాగుంటుంది. మళ్ళీ జగన్ వస్తే బాగుంటుంది.
జగన్ ఎందుకు రావాలా? జగన్ ఎందుకు రావాలా?
రావాలి, ముఖ్యమంత్రిగా రావాలి.
దేనికి ఎందుకు రావాలి చెప్పు.
రావాలా.